ఈరోజు ఈ సభా వేదిక అంజనేయులు గారికి జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏ స్ఫూర్తితో అయితే జనసేన పార్టీని స్థాపించారో ఆ స్ఫూర్తితో ఈరోజు బ్రహ్మ సముద్రం మండలంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జనసేన జెండా ఆవిష్కరణ ఇంత ఘనంగా జరగడేందుకు సహకరించినటువంటి కార్యకర్తలకు నాయకులకు ఎన్నో వేయ ప్రయాసాలు ఓర్చి ఇంత క్రమశిక్షణతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగ నాయకులు కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ రోజు సభా వేదిక పైన కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర్ గారికి జనసేన లీగల్ సెల్ అధ్యక్షులు మురళీకృష్ణ గారికి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ బాల్య బాలేశ్వర గారికి రాజేష్ గారికి మరియు జనసేన మండలాధ్యక్షులు ఉపాధ్యక్షులు టీడీపీ మండలాధ్యక్షులు ఉపాధ్యక్షులు ఇక్కడికి చేసినటువంటి జనసేన టిడిపి నాయకులు కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం చూస్తే ఈ నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏం అభివృద్ధి జరిగింది ఈ ప్రాంతం నుంచి మరీ ముఖ్యంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రాంతం నుంచి ఎంతో మంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలు తరలిపోతున్నారు ఈరోజు మనం చూసాం ఈ జనసేన నాయకులు కొంతమంది యువత మరి ముఖ్యంగా మాట్లాడిన మాటలు చూస్తే ఎంత స్ఫూర్తిదాయకంగా ఉన్నాయంటే ఎంత ఆలోచన విధపరంగా పరంగా ఉన్నాయంటే జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీ మీ స్పీచ్ వింటే మీ మాటలు వింటే ఖచ్చితంగా ఆయన ఏ ఆశయం కోసం అయితే జనసేన పార్టీని స్థాపించారో ఆశయం నెరవేరిందా అన్నట్టుగా మీ స్ఫూర్తిదాయకమైన మాటలు మీ ఆలోచన విధానం జనసేన బాధితురాల భవిష్యత్తు కోసం మీరు పడుతున్న తపన చూస్తే నిజంగా అభినందించిన విషయం ఎందుకంటే ప్రతి నాయకుడు జనసేన నాయకులు ఎవరైతే ఈ రోజు మాట్లాడారో ఎంతో నిజంగా విచక్షణతో మాట్లాడిన మాటలు ఖచ్చితంగా దేశాభివృద్ధిలో మీ పాత్ర ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున ఉంటుందని కూడా ఖచ్చితంగా మీ మాటల ద్వారా ఈరోజు నిజంగా అర్థమైంది మరీ ముఖ్యంగా ఈరోజు చూస్తే మన నియోజకవర్గం కళ్యాణదుర్గంలో ఈ రోజు ఉషశ్రీ గారు మంత్రిగా ఉన్నారు ఈ రోజు ఇసుక తరలు వెళ్ళిపోతుంది ఈ ప్రాంతం నుంచి పూర్తిగా అవినీతి అన్యాక్రాంతమైంది నాయకులు మనం చూస్తున్నాం రోజు పత్రికల్లో కావచ్చు వింటున్నాం కబ్జాలు భూ కబ్జాలు దాచుకోవడం దోచుకోవడం తప్ప ప్రజల సంక్షేమమే పట్టలేదు కేవలం సంక్షేమ పథకాలు అని చెప్తూ గొప్పలు చెప్పుకుంటూ పోతున్నారు సంక్షేమ పథకాలు కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాందా సంక్షేమ పథకాల్లో కేంద్ర ప్రభుత్వం వాటా లేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీరు అందరూ తెలియజేసుకోవాలి కేంద్రం వాటా ఉంది ప్రతి సంక్షేమ పథకంలో అవ్వకిచ్చే పింఛన్ దగ్గర నుంచి మనకి ఇస్తున్నటువంటి ప్రతి అమ్మఒడిలో దాకా ప్రతి దాంట్లో కేంద్రం వాటా ఉంది రైతులకు ఇచ్చే రైతు భరోసాలో ఆరు వేల రూపాయలు కేంద్రం వాటా ఉంది ఇవన్నీ కేవలం జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నా చక్కగా మీ అకౌంట్ లెక్క డబ్బులు వస్తుందంటున్నాడు కానీ ఈ రోజు ఎనిమిది లక్షల కోట్ల పైచీలకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి చేశారు ఇదంతా ఎక్కడ పోతుంది ఈ రోజు మధ్య రూపంలో కావచ్చు ఎందుకు డిజిటల్ పేమెంట్స్ లేవు ఇసుక ఈ రోజు డిజిటల్ పేమెంట్ ఎందుకు లేదు దేశవ్యాప్తంగా ఈ రోజు ఆన్లైన్ సిస్టమ్ ద్వారా అన్ని మొత్తం డిజిటల్ సిస్టమ్ ద్వారా పేమెంట్స్ జరుగుతుంటే ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు చెప్పి కూడా ఈ సవాల్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నాం ఇన్ని లక్షల కోట్లు ఎందుకు అప్పు చేశారు ఖచ్చితంగా జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా లెక్కలు తేలాల్సిందే ఈ ఇన్ని వేల కోట్లు నువ్వు చక్కగా బట్టలు పోయాయా కాకపోతే ఎక్కడికి పోయాయి దేశ తీర్తం ఖచ్చితంగా జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఎవరైతే రాబందులు ఈ రోజు ప్రజలను పీడించి ఈ రోజు గద్దల్లాగా మన సంపదని దోచుకున్నారో వాళ్ళందరితో కూడా తక్కిస్తాం మరీ ముఖ్యంగా ఈ బ్రహ్మసూత్రం మండల ప్రజలకు కావచ్చు నాయకులు కావచ్చు ఒకటే చెప్తున్నాం అయ్యా మీరు రేపు పొద్దున ఈయన డబ్బులు ఇచ్చో లేకపోతే మాయ మాటలు చెప్పు మీరు ఆ సృష్టించో ఓటే మీరు అడగండి మీ ఊర్లో రోడ్డు పరిస్థితి ఏంది మీ నియోజకవర్గంలో అభివృద్ధి ఏంది మీ పిల్లల ఉద్యోగం ఈయన చెప్పిన మాయ మాటలు ఈ ఈరోజు మీరు అడగండి ఖచ్చితంగా ఎవరితో మీరు కొట్టాల్సిన అవసరం లేదు మద్యప మద్యం దుకాణాలు లేకుండా మద్యం బిల్డ్ షాపులు లేకుండా నేను ఎన్నికలు కడతాను లేకపోతే నేను రాని ఇరవై నాలుగులోని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వాస్తవం కాదా ఈ రోజు నాయకులు అడగండి మద్య షాపులు ఎక్కడ మీరు తగ్గించారా ఏమైనా మా ఊర్లో మీ ఊర్లో ఆ రోజు బెల్డ్ షాపు రూపంలో ఉంటే ఈ రోజు ఏదో వైఎస్ఆర్ సిపి ఊరే మద్యం దొరుకుతున్న వాస్తవం కాదా ఈ రోజు బెల్డ్ షాపులు తీసేస్తే వస్తా ఉన్నారు ఏమైనా మీ మద్యం షాపులు ఎక్కడ ఉన్నాయి నిజంగా మీరు అడగాల్సిన సమయం వచ్చింది మీ ఊరుకు రోడ్ ఏది మీకు కావాల్సినటువంటి ఉపాధి ఏది మీరు ఈ రోజు ఈ ప్రాంతం నుంచి యువత ఎందుకు ఇతర రాష్ట్రాలకు ఆలోచన చేయండి నిజంగా మేము ఈ ప్రజలకు తెలియజేస్తున్నాం అయ్యా అక్కలారా అమ్మలారా మీరు అడగండి మీ పిల్లల భవిష్యత్తు ఏంది ఏ ప్రభుత్వం అనే రానిండి ఎవరు వాళ్ళు వాళ్ళ తండ్రులు సంబంధ సంపద లేకపోతే వాళ్ళ సంపద పెట్టట్లేదు మనం పన్నుల రూపులు లేకే సంబంధం తీసుకొచ్చి మనం పంచి పెడుతూ గొప్పలు చెప్పుకుంటూ వీ పథకాలకు వీళ్ళ తండ్రులు వీళ్ళ బిడ్డల పేరు వాళ్ళ కొడుకుల పేర్లు పెట్టుకుని గొప్పలు చెప్పుకుంటున్నారు మరి ముఖ్యంగా రోజు రాష్ట్రంలో పూర్తిగా సంక్షేమ పథకాలు కొంతమందికి ఇస్తూ ఇదే అభివృద్ధిని కళ్ళ మొల్లి మాయ మాటలు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి కేవలం పూర్తిగా అభివృద్ధి పోయింది మనకి ఏ పరిశ్రమకు సంబంధించినటువంటి అనుబంధ అమరావతి బ్యాటరీ లాంటి సంస్థలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి కేవలం వీళ్ళు పర్సంటేజీల కోసమో లేకపోతే వీళ్ళు చేస్తున్న దురాగతాల కోసమో దుర్మార్గాల కోసమో ఈ రోజు రాష్ట్రంలో అభివృద్ధి లేదు ఫ్యాక్టరీలు లేవు ముఖ్యంగా మనం ఈ జిల్లాలో తాగునీటి లేకపోతే సాగునీటి ప్రాజెక్టు ఏమైనాయి ఈ రోజు మన జిల్లాకు డెబ్బై టీఎంసీలు వాటర్ కావాలి కేవలం ఇరవై నాలుగు టీఎంసీలు వాటర్ మనకు ప్రకటించినప్పటికీ పద్నాలుగు నుంచి పన్నెండు టీఎంసీలు వాటర్ మాత్రమే మనకు వస్తుంది ఈ రోజు మనకు తాగునీరు పుష్పలంగా సాగునీరు ఉంటే మన జిల్లాకు కానీ రాయలసీమ ప్రాంతానికి కానీ మనం ఇతర రాష్ట్రాలకు వలసలు పోల్సిన అవసరం లేదు నిరుద్యోగం ఈ రోజు చేసుకోవాల్సిన అవసరం లేదు ఈ రోజు మనం చూస్తున్నాం రైతు కొడుకులు మేము రైతు మా కొడుకులు రైతుగా చేస్తామనే పరిస్థితులు పోయినాయి ఒక రైతే లేకపోతే ఖచ్చితంగా ఫుడ్ ప్రాపర్టీ వస్తుంది రైతులు అన్నం ధాన్యం పండించలేకపోతే భవిష్యత్తులో మనం ఏం ఏది ఇతర దేశాల్లో మనం చూస్తున్నాం ఈ రోజు కొన్ని దేశాల్లో తినే తిండి లేక నానా ఇబ్బందులు పడుతున్నారు అటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడకూడదు వ్యవసాయ రంగం పూర్తిగా అభివృద్ధి చెందాలి రైతులు అందరూ మార్పుని మేము రైతులుగా చేస్తామనే స్థాయికి మన వ్యవసాయ రంగం ఎదగాలి మనం చూస్తున్నాం ఎప్పుడో మాట్లాడు మన తాగారు వరిస్తే అవే తీసుకొచ్చి కందులు జరుగు పెట్టుకుని వేసుకుంటున్నాం అది కాదు ఈ క్లైమేట్ కు ఇప్పుడున్న పరిస్థితులకు వేరు రకం వంగడాలు తయారు కావాలి అటువంటి సమ పరిశ్రమలు రావాలి లేకపోతే అగ్రికల్చర్ యూనివర్సిటీస్ మీరు చెప్పినట్లుగా ఖచ్చితంగా యూనివర్సిటీస్ రావాలి అటువంటి వ్యవసాయ రంగంలో విప్రమత్తమైన మార్పులు ఇతర కొత్త మేము రకాల వంగడిలు కనుకోగలిగినప్పుడు ఈ క్లైమేట్ తగ్గట్టుగా అప్పుడు లాభసాటిక వ్యవసాయం జరుగుతుంది రైతు గిట్టుబాటు తరలేదు మీరు అడగండి ఏ పంట పండించింది రాజు ఆ రోజు ఈ ప్రభుత్వం కొంత కేవలం మాయ మాటలు ఎవరన్నా ఏమైనా మాట్లాడితే దౌర్జన్యం దాక్షికారం మరీ ముఖ్యంగా నా ఎక్క నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పుకుంటే ఈ ముఖ్యమంత్రి ఈ రోజు బీసీల పైన ఎస్టీ ఎస్సీల పైన ఎన్ని దాడులు జరుగుతున్నాయి మీరు అందరూ అడగండి ఎస్సీ నాయకులారా ఎస్సీ బీసీ నాయకులారా అక్కడ అడగండి ఎందుకు ఇంత దురాఘాతాలు దుర్మార్గాలు చేసుకుంటూ దౌర్జన్యంగా పోతున్నారు ఎవరు ఈరోజు మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది ఎవరు గొంతు మాట్లాడట్లేదు కనీసం మీడియా యూట్యూబ్ ఛానల్స్ మాత్రంగా వాళ్ళ అని చేసి జైల్లో పెట్టే పరిస్థితుంది ఈ రోజు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు లాంటి వారిని పాదయాత్ర చేయనీకుండా లేకపోతే రాష్ట్రంలో దానికి ఇబ్బందులు చేస్తున్నారు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మనం చూసాం విజయవాడ దగ్గర క్రమం కావచ్చు గతంలో వైజాగ్ లో నిర్బంధించిన క్రమం కావచ్చు అటువంటి నాయకులకే అటువంటి పరిస్థితి వస్తే పరిస్థితి ఏంటి అర్థం చేసుకోండి ఖచ్చితంగా ఓటు అనేది ఈసారికి మనం ఖచ్చితంగా మన నాయకులు జనసేన అధ్యక్షులు కావచ్చు టిడిపి నాయకులు అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు ఏ నిర్ణయం తీసుకుంటే మనం కట్టుబడి క్రమ శిక్షణగా మూడు పని పనిచేసి ఆ నాయకులు గెలిపిద్దాం జనసేన టిడిపి ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపిద్దాం జై హింద్ జై జనసేన లాయర్స్ మీటింగ్ ఏదైతే టైటిల్ యాక్ట్ ఉందో అవు మరి దారుణం ఏంటంటే టైటిల్ యాక్ట్ గురించి ప్రజలకు తెలిస్తే నిజంగా చెప్తున్నా సెక్షన్ ఇరవై ఏడు అనేది ఒకటి తెచ్చారు టైటిల్ యాక్ట్ ప్రకారంగా ఎంఆర్ఓ పూర్తి పవర్స్ ఇచ్చారు మీ ఆస్తులందరూ అన్న ఎంఆర్ఓ అంత దారుణమైన టైటిల్ యాక్ట్ లో తెచ్చారు సెక్షన్ థర్టీ ఫైవ్ ప్రకారంగా మనం రెండేళ్ళు ఎవరో మీ భూమిని ఎంఆర్ఓ ఎవరో వాళ్ళు ఇచ్చేస్తాడు రాజిపేట్ వేస్తే రెండేళ్ల తర్వాత మీరు కోర్టుకు పోయే గుర్లేదు ఈ రోజు కోర్టుకు పోయి మీరు రిజెక్షన్ తెచ్చుకోవాలంటే ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలి దారుణమైన చట్టం ఇది ప్రజలకు తెలిస్తే నిజాన్ని చెప్తున్నాను ఈ దుర్మార్గపు ఆలోచనలతో చేసినటువంటి యాక్ట్ ని పూర్తిగా ప్రజలు ఎవరు హర్షించారు ఖచ్చితంగా ప్రజలే చేయాల్సిన అవసరం కూడా ఉంది అందుకోసమే మేము కూడా లాయర్లంతా కలిసి దాన్ని ఏదో విధంగా చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే ఏదైనా లాయర్లకు నష్టం లాయర్లకు నష్టం కాదు దానివల్ల నష్టపోయేది మీరు ఎందుకంటే లిటిగేషన్ పెరుగుతుంది ఇప్పుడు మీ భూమిని ఎవరో పీక్కుంటే మీరేం చేస్తారు కొట్టుకోస్తారు కొట్టుకున్నప్పుడు లాయర్లకి కేసులు వస్తాయి కానీ లాయర్లకి నష్టం లేదు నిజంగా ప్రజలు నష్టపోతారు ఇటువంటి దాంట్లో మంచి కార్యక్రమం కాబట్టి మేము కూడా అందుకోసం కొద్దిగా లేట్ అయింది మమ్మల్ని క్షమించాలి ముఖ్యంగా పెద్దలు ఇన్ఛార్జ్ మా ఎందుకంటే మేము వెయిట్ చేయించకూడదు అన్నదానం పోకుండా క్షమించాలి ముఖ్యంగా ఈరోజు మీరందరూ కూడా ఎంతో ఓపిక్ గా మాకు కోసం ఇక్కడ ఇచ్చినందుకు మీరందరూ ఎంతో ఓపిక్ గా ఇక్కడ ఉన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు